నెల్లూరు నగరంలోని సిపిఆర్ కళ్యాణ మండపం కృష్ణ చైతన్య సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల 17వ వార్షికోత్సవ వేడుకలు ఎంతో సందడిగా జరిగాయి. ఈ వేడుకలకు విక్రమ సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు, కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor RV Krishna Reddy, MLC Parvathareddy Chandrasekhar Reddy, director Rana Pramod Reddy ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విఎస్యు వైస్ ఛాన్సలర్ అల్లం శ్రీనివాసరావు మాట్లాడుతూ కృష్ణ చైతన్య సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల వార్షికోత్సవ వేడుకలకు హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గత 17 సంవత్సరాలుగా కృష్ణ చైతన్య సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల విద్యార్థులకు సేవలందించడం అభినందనీయమన్నారు.
Of the prayer song. Now, this is the time to present the academic report of the current academic. Principal of the college, Dr. M. Prasad, Administrative Dean, Srimati Jyoti Madam, other dignitaries report of our institution during the current academic year. The specializations, marketing, HRM, finance, and the subject business analytics in second.
చిరంజీవ చిరంజీవ కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
నందు పేరుగాంచి విశేష పరిశోధనతో డాక్టరేట్ పొందినారు. బోధనా రంగమున పరిశోధన
కాలేజీని ప్రారంభించి 17 సంవత్సరాలు అయింది. 17 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఎంబీఏ ఎంసీఏ పిల్లలు చేసుకున్నటువంటి యానివర్సరీ ఫంక్షన్కి వైస్ ఛాన్సలర్ గారు ఈరోజు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది. మరి మొట్టమొదటిగా ఆయన వైస్ ఛాన్సలర్గా మన యూనివర్సిటీకి రావడం, అందులో ఈ ప్రోగ్రాం రావడం, ఆయన సింప్లిసిటీ కానీ ఆయనకున్నటువంటి అకాడమిక్ కెరీర్ కానీ అవన్నీ చూసిన తర్వాత యూనివర్సిటీ ఇంకా మరింత ఉజ్వల స్థితిలో ఎదుగుతుందని నమ్మకం అయితే ఉంది. అలానే కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీకి సంబంధించి ఒక ప్రైవేట్ కాలేజీగా యూజీసీకి సంబంధించినటువంటి నాక్ అక్రిడేషన్లో ఒక మంచి గ్రేడ్ సాధించడం ఒక ప్రైవేట్ కాలేజీగా ఎంతో గర్వపడుతూ ఉన్నాము. మరి ఎంబీఏ ఎంసీఏ కాలేజీకి సంబంధించి అంత B++ grade రావడం అన్నది భవిష్యత్తులో మరింత, అంటే ఏ గ్రేడ్ కానీ ఏ ప్లస్ కానీ వచ్చేదానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంత చక్కగా కూడా స్టూడెంట్స్ కానీ వర్క్ చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఎంబీఏ ఎంసీఏ కాలేజ్ ఇంకా మంచి స్థాయిలో అభివృద్ధి చెంది పిల్లలందరికీ కూడా, జిల్లాలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ అందించడంలో తప్పకుండా ముందుంటుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.